గాయస్ మనం చాలా రోజుల తర్వాత అయితే మన డ్రోన్ని అయితే ఎగరేయడం జరుగుతుంది ఈ పిచ్చి నాయలతో. సో గాలి అయితే మనకి అనుకూలంగా అయితే లేదు గాయస్, ఎందుకంటే మీకు చూపిస్తాను చూడండి.
కటింగ్ బావాలి వస్తావా?
ఆయా
బాగుందా కటింగ్?
కటింగ్కి మనం చేసేది ఏంది, మీరు కటింగ్ అనేది ఏంది?
కింద కూడా బాగా పెరిగింది
సరేలే ఏదైతే అది అయింది. మన డ్రోన్ అయితే ఇప్పుడు మనం ఎగరేద్దాం గాయస్.
ఇదే.
వీళ్ళు మాత్రం నమ్మకాకండి వీడిని. ఇది ఈ ఈ ఎదవనండి, ఈ జాంపండి ఎదవ ఊరే తైలుంటారా, తైలుంటే నీ డ్రోన్ పోయి మనం అంటే అంటే మామూలు మన చెట్లలో తప్ప ఇంకేడ తిప్పమన్నమాట మన డ్రోన్ని, ఎందుకంటే అది నాకు కూడా తెలియదు పిచ్చి కాబట్టి. సో మన బుజ్జిమైన డ్రోన్ ఇన్నాళ్ళు నా మీద అలిగింది, ఎందుకంటే మనం ఈ మధ్య డ్రోన్ని బాగా తోలలేదు కాబట్టి. నేను పడేటట్టు నన్ను పరిగెత్తి కమాన్ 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 వచ్చేయాలి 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 వచ్చేయాలి. లేదే రాళ్ళతో కొడతా బాడుకోవు ఎట్రా బుజ్జిముండా. మనము వాడికడి పోయి తెగ్గోసేద్దాం. ఓ గాలి కాస్త ఎక్కువ ఉంది అంతే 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 అంతే. ఆగు ఆగు వస్తుంది ఆగు వస్తుంది ఆగు వస్తుంది ఆగు వస్తుంది ఆగు, తొందర ఎందుకు? ఓ
తగిలట్టే బాయ్ నా నోట ఉంది గట్టిగా.
మనం వాళ్ళని కొట్టాలని ఎంతో ప్రయత్నిస్తున్నాం కానీ మన డ్రోన్ అయితే పోయింది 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 పోయింది. అయ్యా గుద్దేశాం. నా డ్రోన్ పోయినా పర్వాలేదురా, నేను గుద్దినారా మూర్ఖుడా. సో గాయస్ మన డ్రోన్ పరిస్థితి చూడండి, వాడిని గుద్దింది మూర్ఖుని, రెక్క కూడా వచ్చింది చూడండి గాయస్. వాడు ఏం తింటున్నాడు, మనిషి పశువా మీరు చెప్పండి? రెక్కే రెక్కే ఊడొచ్చిందంటే
ఎర్రంగా అయింది ఎర్రంగా అయింది.
కాలు పెడతావు ఏదో. ఆగు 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 చూపి, వాడు చేయి తగ్గింది గాయస్, ఎర్రంగా అయింది, చేయి తగ్గింది బ్రో, రెక్క పెట్టు బ్రో.
నువ్వు ఎర్రంగా అయింది. ఏ ఊడొచ్చింది
ఊడొచ్చి గాయస్ చూడండి అట్టు ఊడొచ్చింది గాయస్. బాగా పెట్టరా, వైర్లు బయటకు వచ్చింది చూడ మామ.
వాన అంటుండే బ్రో.
సో మనం ఏం చేయలేము గాయస్, దానికి కారణం అంతా వాడు వాడే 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 వాడే. ఓకే మనం ఏం చేయలేము, అదే టెస్ట్ చేద్దాం. ఎంత తగులుతున్నట్టుంది, ఏయ్ పెడగాకు, సరే వదిలే.
తగులుతున్నది.
ఏ తగులుతుంది అది.
పోయింది కింద వరకు. ఆ, పోయింది.
మన డ్రోన్ మళ్ళీ యాక్సిడెంట్ అయింది గాయస్. చూడండి, రెక్కతో సహా ఊడొచ్చిందంటే ఇది ఆషామాషా విషయం కాదు, చాలా పెద్ద విషయం. సూర్యుడు కూడా మన మీద చాలా బాగా కోపంగా ఉన్నాడు. ఎందుకంటే ఆ విషయం సూర్యుడికే తెలియాలి కాబట్టి మనకు పెద్దగా తెలీదు. గండి చీమలు కూడా ఎక్కుతున్నాయి పైకి. ఓ ఒక రెక్క తిరగడం లేదు, చూస్తున్నారు కదా.
ఒక్కడు కూడా
ఇప్పుడైతే అన్నీ తిరుగుతున్నాయి. ఓ పట్టుకురా పట్టుకురా బుజ్జి, పట్టుకురా పట్టుకురా.
అదిగో అదిగో.
ఓకే, ల్యాండింగ్ చేస్తున్నాం మనం. ల్యాండింగ్ చేసినాం. టక్ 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 తగులుకుంటున్నాడు. ఏ రెక్కే. సో ఇప్పుడు తగులుకోదన్నమాట. ఓ తగులుకుంటుంది తగులుకుంటుంది. సౌండ్ వింటున్నారా? ఎందుకు అట్లా అవుతుంది అని అంటే రెక్క లూజ్ అయింది గైస్. మనం స్టార్ట్ చేసినప్పుడు కొంచెం అట్లా అయితే అయిపోతుంది.
ఊరే ఊరే అదేం చేస్తుంది
ఏందిరా అదేం చేసినారా నిన్న?
అంతలో? ఓరే ఇరిద్దింగింది కదరా.
ఓ ఓకే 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 ఓ okay okay.
నీకు ఎందుకమ్మా ఇట్టి దాన్ని దాన్ని బాధింగిండువా?
వాదెంగాడు వాడికిస్తా అయితే నువ్వా? ఓకే, మన డ్రోన్ మన డ్రోన్ మన డ్రోన్ మన డ్రోనే కాబట్టి దీనికి ఏ డ్రోన్ సాటి రాదు. M three max drone. Target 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 on. Oh shit guys,
నీ వల్ల కాదులే అమ్మా.
వల్ల కాదు అంటే వల్ల కాదంట.
ఈసారి తిప్పుకో, దెంగ తీసి రావతలా.
ఓ రే అంత. ఓకే గాయస్, దాని రెక్క బాగా పెట్టు బ్రో.